ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
కావలి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఇరవై ఎనిమిదో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇరవై ఎనిమిదో వార్డు పీఎస్ఆర్ ఇన్ఛార్జ్ కోట వెంకట్, విజయ దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గడప గడపకు వెళ్తూ పీఎస్ఆర్ మేనిఫెస్టోను అందజేస్తూ పసుపులేటి సుగుణమ్మ ప్రజలను ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుగుణమ్మ మీడియాతో మాట్లాడుతూ, కావలి నియోజకవర్గంలో ప్రజాస్పందన బాగుందని, ఏ అధికారం లేకపోయినా నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి పసుపులేటి సుధాకర్ సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఒక అవకాశం ఇచ్చి చూడాలని, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తారని తెలిపారు. ప్రజలకు ఓటు వేయడంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జి కోట వెంకట్ మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో పసుపులేటి సుధాకర్ను గెలిపించుకునేందుకు కృషి చేస్తామని అన్నారు. అధికారంలోకి రాకముందే ఇంత అభివృద్ధి చేశారని అన్నారు. ఏ గడపకు వెళ్లినా ప్రజలు స్వాగతిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ వార్డు పీఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కావలి రూపురేఖ మారిపోయే రోజులొచ్చెరో, కాగల నాయకుడు కళ్ళ ముందుకొచ్చినాడు రో. జనం మేలు కోరినోడు జనం నుండి వచ్చినాడు, మట్టి తల్లి రుణం తీర్చగట్టి పట్టు పట్టినాడు పసుపులేటి సుధాకరు. సరిలేరు లేనికెవ్వరు, అన్న మొక్కవోని ధైర్యమే ఇచ్చినాడురా, మన పెద్ద దిక్కు అయినాడురా. ఇంటి ఇంటిలో ఒక్కడై మారినాడురా, మన ఇక్కట్లు తీర్చినాడురా. కావలి రూపురేఖ మారిపోయే రోజులొచ్చెరో. అట్టడుగు స్థాయి నుండి ఎదిగినాడు పసుపులేటి, అనుకున్న లక్ష్యాన్ని చేరినాడురా. రోజువారి కూలి నుండి రాజకీయ నేత వరకు విశ్వాస పాత్రుడై ఎదిగినాడురా. కరోనా కాలంలో ప్రజల అవసరాలు తీర్చినాడురా, గిట్టుబాటు ధర కోసం రైతు ఉద్యమాలు నడిపినాడురా. ఇక గుడులను బడులను నిర్మించి తన గొప్ప మనసు చాటినాడురా. అరవిరివిగ చెట్లను నాటించి పచ్చదనమే పెంచినాడురా.
అండి, మేము ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి వార్డులో కూడా మమ్మల్ని గుర్తించి గ్లాస్ గుర్తొచ్చింది. పసుపులేటి సుధాకర్ గారు ఆయన భార్య వచ్చారు మా దగ్గరికి అని ప్రజలు కూడా మమ్మల్ని వాళ్ళ కుటుంబంలాగా ఆదరి ఆదరిస్తున్నారు. నేను ఈ రోజు ఏ రోజైనా కానీ మేము తిరిగినప్పటి నుంచి కావలి సభ్యులు మా కుటుంబ సభ్యులు అని చెప్తున్నాను. అది ఎవరైనా కానీ మన ముస్లిం సోదరులు కానీ అన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ నాకు ఒక సొంత కుటుంబం లాగా అనుకుంటాను. అలాగే చూస్తున్నారు నన్ను అందరూ కూడా. నిన్న థర్టీ వన్ వార్డుకి వెళ్ళాము. నాకు నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. మీరు మధ్య తరగతి వాళ్ళు, మంచి సెటిల్ అయిన వాళ్ళు అందరూ ఉన్నారు. కావల్లో వ్యాపారస్తులు ఉన్నారు. మీ గురించి ఆలోచించకపోయినా పేదవాళ్ళ గురించి ఆలోచించండి. ఒకవేళ మీరందరూ కూడా ఇబ్బంది పడ్డారు, ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళకి తెలుసు మేము ఎంత ఇబ్బంది పడ్డాం అనేది. దాన్ని మీరు గుర్తు చేసుకోండి. మళ్ళీ వాళ్ళ మాయ మాటల్లోకి వెళ్ళి ఆ, సరే ఈసారి చేస్తారేమోనని అట్లా అనుకోకుండా బడుగు బలహీన వర్గాల కోసం మనం ఎంతో కష్టపడి ముందుకొచ్చాము. మీరు మాకు సహాయం చేస్తే తప్పకుండా మనం కావలి అభివృద్ధి చూస్తాం. మాలో ఎటువంటి స్వార్థం లేదు. మేము మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం, ఎప్పుడూ తప్పులు చేయము. మీరు ఐడెంటిఫై చేయండి మమ్మల్ని, మా పనులు చూడండి. వీళ్ళు లేదు కరెక్ట్ చేయట్లేదు అనిపిస్తే నిజంగానే మాకు సహాయం చేయక్కర్లేదు. కానీ వీళ్ళు కరెక్ట్ గా చేసేవాళ్ళు, పది మంది సహాయం చేసేవాళ్ళు అంటే మీరందరూ కూడా కావలి ప్రజలకి అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరు తప్పకుండా ఆదరించండి, సహాయం చేయండి, సుధాకర్ గారిని గెలిపించండి అని కోరుకుంటున్నాను.
ప్రజలకు, ముఖ్యంగా మా వార్డు అయినటువంటి ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలకి మా పిఎస్ఆర్ గారి తరఫున, పసుపులేటి సుధాకర్ గారు గారి తరఫున సారు సతీమణి పసుపులేటి సుగుణమ్మ గారు మా వార్డుకి ఇచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల నుంచి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాము. వార్డులో ఒకసారి విజిట్ చేస్తే వీళ్ళకి కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది, మా వార్డు ప్రజలకు కూడా. మేమే తిరుగుతూ ఉన్నాము, మేడం కూడా వస్తే ఇంకొంచెము మైలేజ్ పెరుగుతుందనే ఉద్దేశంతో గత నాలుగు రోజులుగా ప్రయత్నిస్తుంటే ఈరోజు మేడంకి అపాయింట్మెంట్ ఇచ్చారు మాకు. చాలా సంతోషం, మేడంకి ధన్యవాదాలు. నెక్స్ట్ వార్డు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని చూసుకుంటుంటే మైలేజీ రోజు రోజుకి పెరుగుతోంది. ముఖ్యంగా మొన్న గాజు గ్లాసు మాకు కేటాయించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలన్న దీంతో పసుపులేటి సుధాకర్ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి దేవుడి ఆశీర్వాదం కూడా తోడైందని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఒక పక్క మేడము, ఒక పక్క సుధాకర్ గారు చాలా కష్టపడి నియోజకవర్గం అంతా, నియోజకవర్గం మొత్తం కలిగి తిరుగుతున్నారు. ఎండనక వాననక ఎండలు ఎట్లున్నాయో చూస్తున్నారు అందరూ, భయంకరంగా ఉన్నాయి. ఈ ఎండలు సైతం లెక్క చేయకుండా ఎక్కడో విల్లాల్లో ఏసీల్లో బతకాల్సిన వాళ్ళు ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి ఈ విధంగా కష్టపడి చేస్తున్నారంటే వాళ్ళ కోసం కాదు, మన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పేద ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇదే ఎండలకి ఇదే వానలకి ఎంత అల్లాడిపోతున్నారో, ఈ ఎండల్లో ఎంత అల్లాడిపోతున్నారో వాళ్ళు స్వయానా చూసి చలించిపోతున్నారు. ఈ పేదవాళ్ళకి బడుగు బలహీన వర్గాలకి ఏదో ఒకటి చేయాలి అనే కృత నిశ్చయంతో వీళ్ళు ఈరోజు ఆ దంపతులు ఇద్దరు నియోజకవర్గాన్ని ఎక్కడికో తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో బాగా చేస్తున్నారు. దానికి ప్రజల మద్దతు కూడా చాలా బాగా ఉంది, బాగా ఆదరిస్తున్నారు. ఎక్కడికి పోయినా కానీ అడుగు అడుగున నీరాజనాలు పడుతున్నారు ఇద్దరికి. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో ఇంకా వారం ఉంది, ఇంకో పది రోజులు దాకా ఉంది, ఇంకా కష్టపడతాము, ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెప్పి మాకు ఈరోజు ఇంకా భరోసా వచ్చింది. మేడం వచ్చిన తర్వాత కనీసం ఒక్కొక్క వార్డుకి ఐదు వందలు ఆరు వందలు ఓట్లు తీసుకురాగలమన్న భరోసా మాకు వచ్చింది. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని ఒక్కసారి ఎంతో మందిని చూశారు, ఎంతో మంది దోపిడీగాళ్ళని చూశారు, ఎంతో మందిని చూశారు, ఎమ్మెల్యేలను చూశారు, ఎంపీలను చూశారు, ఏమీ సాధించింది లేదు. ఒక్క అవకాశం, అందరూ ఒక అవకాశం అని చేశారు, వేయించుకున్నారు ఓట్లు, ఏమి చేయలే. ఒక్క ఇంతమందికి ఇచ్చిన వాళ్ళు పసుపులేటి సుధాకర్ గారికి ఒక్క అవకాశం ఇవ్వండి, ఇస్తే మనం ఇద్దాం, మన భవిష్యత్తు బంగారు బాట పడుతుంది. కాబట్టి మేడం గారిని సార్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, నిస్వార్థ సేవని దృష్టిలో పెట్టుకొని అందరూ ఓటు వేసి ఆ.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.